నెల్లూరు జిల్లా అనంతసాగరం మండల కేంద్రంలో మండల వ్యవసాయ శాఖ కార్యాలయం నందు గురువారం ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఆత్మకూరు వైద్యశాల అయినటువంటి అభిరామ్ వైద్యశాల నిర్వాహకులు డాక్టర్ శ్రావణ్ కుమార్ రెడ్డి మరియు డాక్టర్ దీప్తి రెడ్డి మరియు హాస్పిటల్లో పనిచేసే డాక్టర్లు ఈ వైద్య శిబిరానికి ముఖ్య అతిథులుగా పాల్గొని ఈ సందర్భంగా ఈ వైద్య శిబిరం ప్రారంభించే సందర్భంగా మాజీ మంత్రివర్యులు మేకపాటి గౌతమ్ రెడ్డి గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మేకపాటి గౌతమ్ రెడ్డి ఆశయ సాధనలో భాగంగా ఈరోజు ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఈ వైద్య శిబిరం ఆత్మకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి 6 మండలాలకు ప్రతి నెల 21వ తేదీన మండల కేంద్రాల్లో మేకపాటి గౌతమ్ రెడ్డి ఆశయ సాధన గుర్తుగా నియోజకవర్గంలోనే పేద బడుగు బలహీన వర్గాల వారికి ఉచిత వైద్యం అందించుటకు అభిరామ్ హాస్పిటల్ యాజమాన్యం కృషి చేస్తోందని పేర్కొన్నారు. వైద్య శిబిరంలో పలు రకాల వ్యాధులకు మందులు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
మండలంలో గౌతమ్ రెడ్డి అన్న స్మారకంగా ఆయన చనిపోయిన రోజు స్వర్గస్థులైనారు. చాలా బాధాకరం. అటువంటి రోజు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మన అభిరామ్ హాస్పిటల్ యాజమాన్యం, అలాగే డాక్టర్ శ్రవణ్ కుమార్ సార్ గారు, దీప్తి మేడం గారు వారి ఆధ్వర్యంలో ఆత్మకూరు నియోజకవర్గం నుంచి వచ్చి ఇక్కడ పేద ప్రజలందరికీ కూడా ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించినటువంటి అభిరామ్ హాస్పిటల్ వారికి కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. మన గౌతమ్ రెడ్డి అన్న గారు చాలా మృదు స్వభావి, ప్రజలకు ఏదో విధంగా సహాయం చేయాలనే ఆలోచనతో ఉన్నవారు. ఇప్పుడే సార్ కూడా చెప్పడం జరిగింది, ఆయన ఆలోచనకు అనుగుణంగానే మనం ఈ హెల్త్ శిబిరాలు పెట్టడం జరుగుతుంది. ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని నాయకులందరితో కలిసి ఇటువంటి చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇటువంటి అనంతసాగరం మండలంలో ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ఫుల్ చేయడానికి మన మండల కన్వీనర్ గారు, జడ్పీటీసీ సభ్యులు రాపూరి వెంకట సుబ్బారెడ్డి అన్న గారు, అలాగే మన జిల్లా ప్రముఖ కాంట్రాక్టర్ అయినటువంటి మరొక అన్నగారు ఊరిమిండి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే జనార్దన్ అన్న గారు, సుధాకర్ రెడ్డి సారు, నాయకులందరూ చెప్పగానే స్పందించి ప్రజలను ఇంత చక్కగా మోటివేట్ చేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకుపోయినందుకు మా అనంతసాగరం మండలకి, నాయకులు, ప్రజలకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ అభిరామ్ హాస్పిటల్ వారు ఇంత చక్కగా అందరినీ కలుపుకొని పోతూ ఈ చక్కగా ప్రజలకు అందరు కూడా ఈ సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రాం చేసినందుకు అభిరామ్ హాస్పిటల్ యాజమాన్యానికి అందరికీ కూడా, పాత్రికేయ సోదరులకి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జూలై 21వ తారీఖు మన ప్రియతమ నేత, దివంగత నేత, మనందరికీ ఎంతో ఇష్టమైన వ్యక్తి శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారు చనిపోయి 5 నెలలు పూర్తి చేసుకుంటున్నాం. ఆ సందర్భంగా ప్రతి నెల మనము ఆయన ఆశయాలకు అనుగుణంగా సంపూర్ణ ఉచిత ఆరోగ్య ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం మనము పేద ప్రజలు ఇక్కడి నుంచి దూరంగా ప్రయాణాలు చేసి వైద్యం వాళ్ళు అందుబాటులోకి తెచ్చుకోవడం ఎంతో ఖర్చుతో కూడుకున్న సందర్భంగా గౌతమన్న ఆశయాల పరంగా మేము ప్రతి నెల 21వ తారీఖున శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారు పేరు మీద ఉచిత హెల్త్ క్యాంప్స్ నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటి వరకు 3 ఉచిత హెల్త్ క్యాంప్స్ ఆత్మకూరు మండలంలో, తర్వాత ఏఎస్పేట మండలం, తర్వాత మర్రిపాడు మండలం నిర్వహించడం జరిగింది. ఇప్పుడు 4వ క్యాంపు అనంతసాగరం మండలంలో నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ క్యాంపుకి అనంతసాగరం మండల ప్రముఖ నాయకులందరూ, ముఖ్యంగా రాపూర్ వెంకట సుబ్బారెడ్డి అన్న, ఊరిపిండి ప్రభాకర్ అన్న, జనార్దన్ అన్న, సుధాకర్ అన్న మరియు మన సంపూర్ణమ్మ మేడము, బెడ్స్పల్లి సర్పంచ్, అనంతసాగరం సర్పంచ్ మరియు ఇతర ప్రముఖ అనంతసాగరం నాయకులందరూ ఎంతో ప్రోత్సహించి ఈ క్యాంపు ఇంత దిగ్విజయం అయ్యేదానికి కారకులైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.